ముందుగా అందరికీ నమస్కారం. నేను అందరికీ మీకు తెలిసి ఉంటాను, తెలుసు కదా చిల్డ్రన్స్. ముందుగా అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నల్లచెరువు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్లో నలుగురు పిల్లలు చాలా మంచి పని చేశారనమాట. అది ఏంటనేది కూడా మీకు కూడా తెలిసి ఉంటుంది. మన నలుగురు పిల్లలు కూడా నాలుగో క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఫైజాను, ఇంకా ఇద్దరు పిల్లలు అది, వీళ్ళు నలుగురు వచ్చి ఒక చిన్న కుక్క పిల్ల ఏదో ఇబ్బందిగా ఉంటే దాన్ని తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళడం, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకెళ్ళి మళ్ళీ అదే స్కూల్ దగ్గర తీసుకురావడం కూడా జరిగింది. అది సోషల్ మీడియాలో మన NC local news తరపున వైరల్ అయిందనమాట. ఇది ఎక్కడికి వెళ్ళింది తెలుసా? సినిమా యాక్టర్ల దగ్గర కూడా వెళ్ళిపోయింది. ఇది మంచి మంచి కామెంట్లు కూడా పెట్టారు. ఈరోజు మన హిందూపూర్ పార్లమెంట్ అధికార ప్రతినిధి మన గంగాధర్ అన్న ఆ వీడియోని చూసి ఈరోజు బాలల దినోత్సవం కాబట్టి ఆ నలుగురు పిల్లలతో పాటు మన పిల్లలతో ఈ బాలల దినోత్సవం జరుపుకోవాలని మన ఎలిమెంటరీ స్కూల్లో ఈ పిల్లలు చేసినటువంటి పనికి అభినందిస్తూ ఇంకా మంచి మంచి పనులు కూడా చేయాలని, మంచి అలవాట్లు నేర్చుకోవాలని కూడా అన్న ఇక్కడికి రావడం, వేరే విలేజ్ అయినా కూడా మన ఎలిమెంటరీ స్కూల్లో చేసిన నలుగురు పిల్లల వల్ల మంచి కార్యక్రమం కాబట్టి బాలల దినోత్సవం రోజే మనం జరుపుకుందాం, పిల్లల మధ్యలోనే మనం పంచుకుందామని వీళ్ళు రావడం, మీకు స్వీట్లు కూడా పంచడం జరుగుతుంది. అందుకోసం రెండు మాటలు అన్న కూడా మాట్లాడాల్సి కోరుతున్నాం.
ఈరోజు బాలల దినోత్సవం, విద్యార్థులకు శుభాకాంక్షలు. వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మేడం గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంగణంలోకి రాగానే విద్యార్థులు చూడగానే చాలా డిసిప్లిన్ అనేది కనిపిస్తూ ఉంది. దానికి ప్రధాన సూత్రం ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు మీకు ఇస్తున్నటువంటి బోధన కీలకమైందని చెప్పవచ్చు. వారితో పాటు ముఖ్యంగా ఈ స్కూల్లో ఉపాధ్యాయులు చాలా క్రమశిక్షణతో మీకు పెంచుతున్నారు కాబట్టి ఒక కుక్క అనేది ఇబ్బంది పడుతూ ఉంటే దాన్ని తీసుకెళ్ళి హాస్పిటల్ చూపించి దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వదిలి దాన్ని మీరు ప్రాణం పోసారంటే మీలో ఉన్నటువంటి క్రమశిక్షణ అది ఎక్కడి నుంచి వస్తుందంటే ఉపాధ్యాయుల నుంచి వస్తుంది. విద్య అనేది వినయాన్ని తెరిచిపెడుతుంది. విద్య అనేది మనసులో ఉండే అహంకారాన్ని, చీకటిని దూరం చేస్తుంది. విద్య అనేది ఎదిగే కొద్దీ ఒదిగే లక్ష్యాన్ని నేర్పిస్తుంది. సమాజంలో మనం ఏ విధంగా మెలగాలి, సమాజంలో పెద్దలను ఏ విధంగా గౌరవించాలి, తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి, ఉపాధ్యాయులను ఏ విధంగా గౌరవించాలి అనేది ఇక్కడ నుంచినే మీకు మంచి బేసిక్ ఫిల్లర్ అనమాట. కాబట్టి మీరు మంచి ఆలోచనతో, మంచి భావాలతో ముందుకెళ్ళి ఉపాధ్యాయులకు మీరు ఉపాధ్యాయులు బోధించిన విద్యను మీరు క్రమశిక్షణతో అభ్యసిస్తే మీరు అనుకున్న స్థాయికి, ఉన్న స్థాయికి ఎదుగుతారు. నేటి బాలులే రేపటి పౌరులు. మంచి ఆలోచన ఉంది మీలో, మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ముఖ్యంగా మీకంటే ముందు ఉపాధ్యాయులకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉండా. వారితో పాటు ముఖ్యంగా మనం ఆలోచించింది ఏమంటే, ఇక్కడ వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు బోధనే కాకుండా ఇంటి దగ్గర తల్లిదండ్రులు కూడా మీ గురించి ఆలోచించాలా. పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, చదువుకోలేదా, ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు ఇచ్చిన హోంవర్క్ ఏ విధంగా చేస్తున్నారు అనే బాధ వాళ్ళు కూడా ఒక భాగం. హాలిడేస్లో ఎక్కడ చెరువుల కల్లా కుంటల కల్లా వెళ్ళకుండా తర్వాత వాళ్ళ బాగోగుల గురించి ఆలోచించే విధంగా మన పోలీస్ సిబ్బంది కూడా ఆలోచించింది. ఈ మధ్యకాలంలో బాగా గమనించినాం. ఎక్కడ చూసినా ఈ మధ్య తుఫాన్లు, వర్షాకాలంలో ఎక్కడ చూసినా వంకలు, వాగులు, కుంటలు వంగి పొర్లిపోతుంటే ఇక్కడ లోకల్గా ఉన్నట్టు ఇన్స్పెక్టర్ మక్బుల్ సార్ కూడా వచ్చి పంచాయతీల్లో సాయంకాలం పూట, ఎందుకంటే తల్లిదండ్రులు ఏదైనా వ్యవసాయానికి పనులకు పాటుకు వెళ్ళింటారు కాబట్టి సాయంత్రం సమయంలో వచ్చి విద్యార్థులు, స్టూడెంట్స్ మీరు ఎక్కడా పోకూడదు, జాగ్రత్తగా ఉండాలా, వర్షాలు పడుతున్నాయి, కష్టపడి చదువుకోవాలా, ఏ అసాంఘిక కార్యక్రమాలు పాల్పడకూడదు, ఆ విధంగా పాల్పడితే భవిష్యత్తులో ఎదగడానికి తక్కువ ఆస్కారాలు ఉంటాయి. మీరు క్రమశిక్షణతో ఉండాలంటే పగులు ఉపాధ్యాయులు మీకు మంచి ఆలోచన, మంచి భావం నేర్పిస్తారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు కూడా మన పిల్లలు ఏం చేస్తున్నారు, చదువుకుంటున్నారా లేదా, మన వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారు, ఎలా ఉన్నారు అనేది మనం కూడా ఆలోచించాల్సిన బాధ్యత మీ తల్లిదండ్రుల పైన ఉంది అనేది మీకు సవినయంగా మనం చేసుకుంటని చెప్పి మన ఎస్ఐ గారు కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఈ సమాజంలో మనం ఎదగాలంటే మనం ఒకరమే కాదు, ఉపాధ్యాయులు, సమాజము, వారితో పాటు తల్లిదండ్రులు. మీరు మంచి పేరు తేవాలంటే తల్లిదండ్రులు కీలకమైన పాత్ర. కారణం ఏమంటే మీ గురించి ఎక్కువ ఆలోచించి తల్లిదండ్రులే. ఇక్కడ మీరు పొద్దున 8కు 7కు వస్తే సాయంత్రం 4కు 3కు వెళ్ళిన తర్వాత ఓ అమ్మ నాన్న కూడా బాధ్యత, తర్వాత తల్లిదండ్రులు బాధ్యత. కాబట్టి మీరు మంచి ఆలోచనతో, మంచి భావాలతో ముందుకెళ్ళి మంచి పేరు తెచ్చి మీరు మంచి ఉన్నత స్థాయికి ఎదిగి మంచి మంచి ఉన్నత పదవులు అలంకరించుకొని, మంచి మంచి అధికారికంగా మీరు పదవులు అలంకరించుకొని, ఎక్కడో ఉపాధ్యాయుడు ఈ పొద్దు మీకోసం శ్రమిస్తాడు. ఈ పోటీ ప్రపంచంలో వాళ్ళు ఎంతో కష్టపడి తెచ్చుకునేటువంటి ఉద్యోగం ఇది. ప్రైవేట్ స్కూల్లో మామూలుగా మీకు చెప్పాల్సిన పిల్లలు అంత నాలెడ్జ్ మీకు లేకపోవచ్చు, కానీ వీళ్ళు ఈ పోటీ ప్రపంచంలో రెయిన్బోలు ఇద్దరు మెలుగుని కష్టపడి చదివి ఈ ఉద్యోగం వచ్చింది. కాబట్టి మీకు మంచి విద్యను అందించేది ఎవరంటే ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయులు మేడములు తప్ప మిగతా వాళ్ళు కాదని కూడా ఈ సభ మనం చేసుకుని తెలియజేస్తా ఉంటాం. కాబట్టి మీరు ఎదిగిన తర్వాత ఉపాధ్యాయుడు మీరు ఎక్కడ మంచి ఉన్నత పదవులు అలంకరించుకున్న తర్వాత ఒక ఐఏఎస్, ఐపీఎస్, మంచి డాక్టర్, మంచి లాయర్ అయిన తర్వాత పెద్ద పెద్ద ప్రోగ్రాంలు పెట్టినప్పుడు ఉపాధ్యాయుడు అందరిలా వచ్చి ముందర కూర్చోడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవడో కడపక్కన కూర్చుంటాడు. ఎందుకో ఆ కడపక్కన కూర్చున్నా కానీ మంచి బ్లెస్సింగ్ ఇచ్చేది ఎవరు? ఎక్కడ కలుషితం లేకుండా మంచి మనసుతో మంచి బ్లెస్సింగ్ అంటే ఆశీర్వాదం ఇచ్చేవారు అంటే ఒక ఉపాధ్యాయుడే. కడపక్కన కూర్చున్నా కానీ అర్థమని చెప్పు, అంత స్వచ్ఛమైనటువంటి మనసు, అంత స్వచ్ఛమైనటువంటి మంచి ఆలోచన, మంచి భావాలు ఉండేది ఒక ఉపాధ్యాయులకే. కాబట్టి వాళ్ళు మనం మరవకూడదు. మీరు ఉన్న స్థాయికి ఎదిగినా కానీ మా సారు, మా మేడము మాకు చదువు చెప్పినారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలా. మీరు కూడా 10 మంది సహాయ సహకారాలు అందించాలా. అందరినీ సమాజంలో సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలా. ఎక్కడ భేషాలు బాగూడదు. మంచి ఉన్నత ఆలోచనతో, మంచి ఉన్నత భావాలతో ముందు పోవాలని చెప్పేసి మీ ఈ బాలల దినోత్సవం సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలన్నీ సమాజంలోకి ఎక్కడో పాతాళలోకంలో ఉన్నటువంటి సమాచారాన్ని వెలుగులు తెచ్చిపెట్టేటువంటి గొప్ప మనసు ఉన్నట్టు మన జిలాన్ గారు, లోకల్ న్యూస్ యూట్యూబ్ ఛానల్, ఆయన చాలా మంచి ఆలోచన, మంచి భావాలతో ముందుకెళ్తాడు. ఆయన మనసు చాలా చల్లని మనసు. మీరు కూడా ఉపాధ్యాయులు మీ చల్లని చూపుతో, మీ కమ్మని పలుకులతో, మీ చిరునవ్వు మాధుర్య మమతనురాగాలు విద్యార్థులకు అందరికీ పంచిపెట్టాలని, సమాజంలో మంచి గౌరవం గుర్తింపు ఉండేది ఎవరికంటే ముఖ్యంగా ఉపాధ్యాయులే. నేను పదే పదే ఉపాధ్యాయులు కోరుకుంటాను. ఎందుకంటే మీరు పెట్టినటువంటి భిక్ష ఈరోజు మేము మాట్లాడుతున్నామంటే మేము కూడా ఉపాధ్యాయుల దగ్గర నేర్చుకున్న క్రమశిక్షణ కాబట్టి ఈరోజు మీకు పెన్నులు, పెన్సిళ్ళు, బుక్కులు ఇవ్వడానికి ముందుకు వచ్చినాను నేను. ఎందుకంటే ఆ సోషల్ మీడియాలో వైరల్ అయింది చూశాను. మా పక్కన నల్లచెరువు మండలం కేపూలకుంట పంచాయతీ, మా పంచాయతీలో నేను మామూలు తరచు చేస్తాను. ఈరోజు మా ఊర్లో పెట్టుకునే ప్రోగ్రాము ఇక్కడ వచ్చినాను. ఎందుకంటే ఒక కుక్కపిల్ల మాకెందుకు అనుకునే ఈ రోజుల్లో, ఒక ఇద్దరు కొట్లాడుకుంటే మాకెందుకు అనుకునే రోజుల్లో ఈరోజు మీరు కుక్కపిల్ల మాకెందుకు అనుకోకుండా దాన్ని తీసుకెళ్ళి హాస్పిటల్కి పోయి దానికి బాగు చేయించి దాన్ని వైద్య సేవలు చేయించి తిరిగి ఇక్కడ వెళ్ళారంటే మీ చిల్ల నాలుగో ఫోర్త్ క్లాస్ పిల్లలకు ఎంత గొప్ప మనసు ఉందో ఆ మనసు రావడానికి కారణం మన ఉపాధ్యాయులు ఎంత మిమ్మల్ని తయారు చేశారు అనేది నేను అర్థం చేసుకుని ఇక్కడ వచ్చినాను. కాబట్టి మీ అందరూ కూడా మీకు అందరూ కూడా భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని, మంచి విద్యాబుద్ధులు ఇవ్వాలని, వారితో పాటు మీరు ఉపాధ్యాయులు చెప్పిన మాట ఖచ్చితంగా క్రమశిక్షణ తప్పకుండా మనస వాచ కర్మణ వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా మీరు విని కష్టపడి చదివి సాయంత్రం 9కి పనుకునే పర్లేదు, తెల్లవారు 4, 3కి లేచి కష్టపడి చదివి ఉపాధ్యాయులు ఇచ్చిన హోంవర్క్ కానీ ఉపాధ్యాయుల మాట కానీ తప్పకుండా మీరు ముందు పోయినారంటే భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ అభినందిస్తూ ఆశీర్వదిస్తానని చెప్పి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయులకు, మేడం వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా మా కందికుంట అన్నగారి ఆదేశాల మేరకు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి అన్నగారు కూడా ఈ బాలల దినోత్సవం సందర్భంగా అన్నగారు కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దాదాపు 4 మిలియన్స్ చూసినారు మేడం మన పిల్లల వీడియో. మన ఎలిమెంటరీ స్కూల్ ఎక్కడ ఇది అనే కామెంట్ రూపంలో కూడా ఎక్కడుంది ఈ స్కూల్ అనేది కూడా తెలిస్తే 4 మిలియన్స్, 40 లక్షల మంది మన పిల్లలు చేసిన చిన్న పనికి 40 లక్షల మంది దాకా వెళ్ళింది మేడం. నల్లచెరువు పిల్లలు మేము కూడా ఇక్కడే చదివాం, ఇదే రూమే మాది, ఇదే బిల్డింగ్ అనమాట, ఎక్కడా కాదు ఎడా ఇక్కడే చదువుకుంటాంటివి, ఇదే ఆడుకుంటాంటివి. ముందర ఒక బిల్డింగ్ ఉండే, ఇక్కడే చదివి మేము కూడా మీతో పాటు పంచుకుంటున్నందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మన స్కూల్ని కూడా ఇంత పెద్ద పేరు తీసుకొస్తూ మీరు కూడా చేస్తున్న మంచి పనులు కూడా మన సార్ వాళ్ళకి కూడా, టీచర్లకు కావచ్చు, పిల్లలకి అందిస్తున్న బోధనలు కావచ్చు, మీకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం సార్. మీరేనా? వీళ్ళకి ఇచ్చే ఫస్ట్ ఈ పిల్లలకి ఇచ్చే.
పెన్సిల్ కానీ
మీరు మళ్ళీ మంచి పనులు చేయాలి ఎట్లా ఏడన్నా ఏదైనా పని జరిగినా కూడా ఓకేనా?
ఓకే
తీసుకో సార్, మీకు కూడా మా తరపున మీకు కూడా.
సార్, మేడములకి పిల్లలకి ఇస్తే మేడములకి వెళ్ళి కదా మేడం చేసి సార్ కూడా.
మళ్ళీ మేడం ఇచ్చేస్తాం.
మేడం
సరే మేడంకి లేదా?
ఓకే మేడం, వస్తాం.
Okay sir.
Okay bye.
Sir.
Thanks sir, మీరు ఈ సందర్భంగా వచ్చి మా పిల్లలకి అందరికి ఇట్లా చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
Thank you madam, నమస్తే.
రియాజ్ అన్నకి ధన్యవాదాలు.
Okay madam.
Bye bye.
Bye bye. Okay sir.